హలో, ఇప్పుడు మళ్ళీ మనం మంగళగిరిలో ఉన్న సఖీకి వచ్చేసామండి. సెకండ్ ఫ్లోర్లో కంప్లీట్గా మంగళగిరి ఉంటుందన్నమాట. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. మంగళగిరి ప్లెయిన్ sarees దగ్గర నుండి డిజిటల్ ప్రింట్ వరకు ఇప్పుడు చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను కట్టుకున్న saree ఉంది చూసారా, ఇది కూడా మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్ అనమాట. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ హైదరాబాద్ నుండి వచ్చి ఇక్కడ షాపింగ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా మన వీడియోస్ చూస్తూ ఉంటారంట. మీరు కూడా హాయ్ చెప్పొచ్చు కదండి మా వాళ్ళకి.
హలో.
<laughs> సో it side అన్ని కాటన్ sarees ఉంటాయి. All types of cotton sarees ఉంటాయి. ఇక్కడ ఫస్ట్ మనకి మంగళగిరిలో ప్లెయిన్ sarees నుండి స్టార్ట్ అవుతాయండి. అండ్ చిన్న బార్డర్, పెద్ద బార్డర్, మంగళగిరి పట్టు sarees అన్నీ ఉంటాయి. సేమ్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, కలంకారీ బ్లౌజెస్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి కలర్ చార్ట్ చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవేమో ప్లెయిన్ sarees. ప్లెయిన్లో కూడా మనకి చెక్స్ వస్తాయి, ఇలా లైన్స్ వస్తాయి. ప్యూర్ మగ్గం sarees అన్నమాట ఇవన్నీ. వీటి కాస్ట్ వచ్చేసి మనకి అరౌండ్ 2200 అలా ఉంటాయి. సింపుల్ బార్డర్ ఉన్నవి మనకి 1700, 1600 కూడా ఉంటాయి. ఎప్పట్లాగానే మనకు చూపించడానికి పద్మకి ఇక్కడ రెడీగా ఉన్నారు.
కాంట్రాస్ట్లు దాని మీద కొద్దిగా ప్యూర్ 389.
ఇప్పుడే చాలా చాలా స్టాక్ వచ్చిందనమాట. అన్నీ ఇక్కడ పెడుతున్నారు, రండి చూపిస్తాను ఎంత స్టాక్ ఉందో. ఇవన్నీ ఇప్పుడే మగ్గం మీద నుండి వచ్చాయంట sarees.
అర్థం అర్థం.
చాలా కలర్స్ ఉన్నాయి. ఇదేమో ప్లేన్ గ్రీన్, బాటిల్ గ్రీన్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. మంగళగిరి ఎవర్ గ్రీన్ అండి, ఎన్ని ఇయర్స్ అయినా అందం పోదు, క్వాలిటీ తగ్గదు.
ఇది ప్యూర్ 3895 పడుతుంది.
3895 అంటే 3900. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నమాట. అయితే ఈరోజు వీడియోలో మనం చూడబోతుంది డిజిటల్ sarees. నేను వేసుకున్నాను చూడండి, అలాగే సేమ్ డిజైన్లో సేమ్ ప్రింట్లో ఎక్కువ ఎక్కువ sarees ఉండవు. ఒక్కొక్క saree ఒక్కొక్క డిజైన్లో చాలా వెరైటీస్ ఉంటాయి అండ్ చాలా కంఫర్టబుల్ ఉంటుందండి కట్టుకుంటే కనుక. నేను సేమ్ బ్లౌజ్ అయితే వేసుకోలేదు, ఇది నా దగ్గర ఉన్న ఆరెంజ్ కలర్ని ఇలా పేరప్ చేశాను. అండ్ అక్క ఇందాక మీరు అన్నారు కదా, కొన్ని sarees నేను వేసుకొని చూపిస్తాను. saree అంతా ఇలా వస్తుంది డిజిటల్ ప్రింట్లో, చాలా ఈజీ మెయింటెనెన్స్ అనమాట. అంతేకాకుండా డే అంతా మనం క్యారీ చేసినా బాగుంటుంది. దీంట్లో బ్లౌజ్ పీస్ ఎలా వస్తుందంటే బార్డర్ కలర్ వస్తుంది ఇలా.
ఓకే, ఈ డిజైన్ వేరు.
saree అంతా ఇలా ఉంటుంది. ఇది ఒక డిజైన్, నేను వేసుకున్న దాంట్లో వేరే డిజైన్ అనమాట. బటర్ఫ్లై థీమ్లో ఉంది.
ఇందులోనే సేమ్ కలర్లో ఇంకొక డిజైన్,
యా, సేమ్ కలర్లో ఇంకొక కలర్, ఇంకొక డిజైన్.
Shadow sky.
వేసుకుంటే మటుకు లుక్ చాలా బాగుంటుంది. మెయిన్ కంఫర్ట్, బ్లౌజ్ బాగా కుట్టిస్తే కనుక చాలా బాగుంటుంది. అలాగే ఇది మల్టీ కలర్లో చూడండి. బ్లౌజ్ మటుకి మనకి మంచి మస్టర్డ్ ఎల్లో వస్తుంది. saree అంతా ఇలా ఉంటుంది. సింగిల్ పళ్ళు వేస్తే ఇలా ఉంటుంది. స్టెప్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. నెక్స్ట్ మంచి లైట్ గ్రీన్కి ఎల్లో షేడ్లో ఎంత బాగుంది కదా ఇది, చాలా డీసెంట్ కలెక్షన్. ఈ saree కాస్ట్ వచ్చేసి మనకి 3000 రూపీస్ పడుతుంది. 2995. బ్లౌజ్ ఇలా ఉంటుంది. లైట్ గ్రీన్కి ఎల్లో షేడ్ ఫినిష్లో ఉంటుంది. ఇవన్నీ అరౌండ్ మనకి 3000 ఆ రేంజ్లో ఉంటాయి. ఈ saree ప్రింట్ చాలా స్పెషల్గా ఉంది చూడండి. మళ్ళీ బార్డర్ మారింది. ఇప్పటివరకు వచ్చిందేమో మధ్యలో ఎలిఫెంట్స్ పికాక్ బార్డర్ వచ్చింది, ఇది ముద్ద బార్డర్ వచ్చింది. డీసెంట్ కలెక్షన్ అనమాట. మంచి యాష్ కలర్కి మెరూన్ మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో ఉంది. పైననేమో చిన్న
ప్లెయిన్ తోటి కూడా డబుల్ బార్డర్ స్టైల్ ప్లెయిన్ ఇచ్చాడు. మనం షిబోరి బాగా అర్థమవుతుంది అందుకని.
గ్యాప్ బార్డర్ వచ్చింది. అవును, షిబోరి. దీనికి ఇది టై అండ్ డై అనమాట. అన్ని టై చేసి 3 డేస్ పడుతుంది ఓన్లీ ఈ టై అండ్ డై ప్రాసెస్కి. అండ్ ఇది నేయడానికి ఇంకొక 4-5 డేస్ పడుతుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఈ saree కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా నచ్చింది, కట్టుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ saree మెరూన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. గ్రీన్ కూడా రెగ్యులర్ గ్రీన్ కాదు, బాందిని ప్రింట్ వచ్చింది చూసారా. saree అంతా మనకి బాందిని ప్రింట్ వచ్చేసి పళ్ళు ఇది, మళ్ళీ బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇదంతా saree. సి ఇది గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్లో, ఇది కూడా షిబోరి అన్నమాట. కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, మధ్యలో మనకి బాందిని బార్డర్ వచ్చి పికాక్ అండ్ ఎలిఫెంట్స్ వచ్చాయి. ఇక్కడ మీరు బార్డర్ని క్లియర్గా చూస్తే పళ్ళు. మంగళగిరి డిజిటల్ ప్రింట్ sarees అన్నమాట. కాస్ట్ వచ్చేసి దీన్ని 2895, 2900. ఇది బ్లౌజ్. Overall saree look. బాందినీలో ఈసారి చాలా వెరైటీస్ వచ్చాయి డిజిటల్ ప్రింట్లో.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది. ఇందులో మళ్ళీ మనకి కంప్లీట్ పికాక్స్ వచ్చాయి బార్డర్లో, లైట్ గ్రీన్ పర్పుల్ కాంబినేషన్లో. మళ్ళీ మనకి బ్లౌజ్ ఇది. కాస్ట్ 2895, 2900. షిబోరిలో ఇదొక వెరైటీ. ఇందాక వచ్చింది హెవీ హెవీగా వచ్చింది, ఇది మధ్య మధ్యలో అలా వచ్చిందనమాట. అండ్ పళ్ళు మటుకి వెరీ షార్ట్ పళ్ళు. బ్లౌజ్ ఇది. ఆఫీస్కైనా, చిన్న పార్టీస్కైనా, మీటింగ్స్కైనా, చిన్న చిన్న పూజలకైనా, టెంపుల్స్కైనా బాగుంటుంది. క్యాజువల్ వేర్కి చాలా బాగుంటుంది. ట్రావెల్లో కూడా కంఫర్టబుల్గా ట్రావెల్ చేయొచ్చు. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ ఈ శారీకి భలే సెట్ అయింది. షిబోరిలో టై అండ్ డై, మనకి ఎల్లో మిక్స్ అవుతుంది, చాక్లెట్ మిక్స్ అవుతుంది, లైట్ గ్రీన్ షేడ్ లాగా అనిపిస్తుంది సైడ్ నుండి చూస్తే. డార్క్ పీచ్ కలర్ కాంబినేషన్లో ఇది ఎలిఫెంట్స్ అలాగే పికాక్స్ బార్డర్లో ఉందన్నమాట. పళ్ళు కూడా సేమ్. ఇది ఒక డిజైన్. ఇవన్నీ మీకు 3000 వరకే. ఇది బాతిక్ స్టైల్లో వచ్చింది. బార్డర్ అంతా మనకి బాతిక్ స్టైల్లో వచ్చి టై అండ్ డై మోడల్లో వచ్చిందనమాట. అప్పట్లో మనం బాతిక్ sarees కట్టుకునే వాళ్ళము అండ్ డ్రెస్సెస్ కూడా వేసుకున్నాం కదా, ఆ స్టైల్లో వచ్చిందనమాట. గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్లో పళ్ళు అంతా బాతిక్ వచ్చింది. బ్లౌజ్ ఏమో మనకి ఇలా డిఫరెంట్గా టై అండ్ డైలో వచ్చింది. ఇది మనం హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు. saree అంతా ఇట్లుంటుంది. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి, బాగుంటుంది. సింగిల్ పళ్ళు వేసినా బాగుంటుంది, స్టెప్స్ పెట్టినా బాగుంటుంది. కట్టుకునే విధానం బాగుంటే కనుక saree చాలా బాగుంటుంది. నెక్స్ట్ బాతిక్లోనే కలర్ కాంబినేషన్ చూడండి, మెరూన్ బ్లూ పళ్ళు, బ్లౌజ్ సేమ్ ఇలాగే వచ్చింది. ఇది saree బాగుంది కదా. ఇదైతే బ్లాక్ కాదు, బ్లాక్ అనుకుంటారేమో, it's not black, dark blue కదా, కల్నేత కాంబినేషన్. ఎస్, ఇందులో మనకి షిబోరి వచ్చింది, బాందిని వచ్చింది. అండ్ బార్డర్లో వచ్చేసరికి మనకి పికాక్స్, ఎలిఫెంట్స్ రెండు వచ్చాయి. మధ్యలో కడ్డీ బార్డర్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు షార్ట్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది. saree అంతా ఇలా ఉంటుంది.
నెక్స్ట్ ఇప్పటివరకు కొన్ని నార్మల్ కాంబినేషన్స్ చూసాం, అంటే మనకి తెలిసిన కాంబినేషన్. ఇది మనకి కొత్తగా ఉంది. మధ్యలో బాందిని వచ్చింది చూడండి, అక్కడ ముడి వేసి డై చేస్తారనమాట. లేడీస్ అందరూ కూర్చొని చుడతారు. వైట్ saree మొత్తం కంప్లీట్గా, దానికి అలా చుట్టిన దగ్గర డై అవ్వదన్నమాట. చూస్తుంటే మీకు కనిపిస్తుంది కదా, మధ్యలో బాందిని వచ్చేసి అటు ఇటు మనకి లైట్ బిస్కెట్ కలర్ బార్డర్ వచ్చి పీచ్ కలర్. ఇది కొత్త కాంబినేషన్ అండ్ లుక్ చాలా బాగుంది చూడండి. షార్ట్ పళ్ళు, మళ్ళీ ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ అన్నిటికీ సెట్ అయిపోతుంది, నేను వేసుకున్న బ్లౌజ్ దేనికైనా కూడా. ఇది కూడా మనకి కాస్ట్ వచ్చేసి 2895. అన్నీ మనకి 2900 రూపీస్ sarees అండి. చాలా డిజైన్స్ వచ్చాయి. ఇవి మామూలుగా ఓపెన్ చేసి చూపిస్తే కనిపించవు అని నేను ఇలా వేసుకొని చూపిస్తున్నాను. ఇది కూడా చూస్తే ఫస్ట్ నార్మల్గా అనిపించింది, బట్ కట్టుకుంటే ఈ saree కూడా ఎంత బాగుంది చూడండి.
స్వప్న కోసమే చేశారా అన్నట్టుంది ఈ saree మాత్రం.
దీనికి అవును నా కోసమే చేసినట్టుంది.
నేను అసలు sarees గురించి పర్సనల్లీ అంత ఫీల్ అవను, <laughs> ఇప్పుడు బాగా ఆనందంగా ఫీల్ అవుతున్నాను అనమాట.
దీనికి బ్లాక్ వేసుకున్నా బాగుంటుంది బ్లౌజ్.
అసలు మీకు ఆరెంజ్ సూట్ అయిందమ్మా.
నెక్స్ట్ టై అండ్ డైలోనే కొంచెం మనకి డిఫరెంట్ డిజైన్లో, అంటే డిజిటల్ టైప్లో ఇచ్చాడు. బార్డర్ కొత్తగా ఉందండి చూడండి. మధ్యలో మనకి ఇలా కడ్డీ బార్డర్ లాగా ఇచ్చి చెస్ లాగా ఉంటుంది, చెస్ బోర్డ్ లాగా ఉంది. బాందిని పళ్ళు వచ్చింది, ఇది పెద్ద పళ్ళు వచ్చింది, 1 మీటర్ పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్. ఇందులో ఉన్న కలర్స్ ఏవైనా వేసుకోవచ్చు యాక్చువల్గా మనం వేసుకోవాలి అనుకుంటే. ఇది కూడా రెయిన్బో కలర్స్ లాగా చాలా కలర్స్ వచ్చాయి చూడండి.
పళ్ళు విన్నా బాగుంది, పెద్ద బార్డర్
2995 కాస్ట్ వచ్చేసి. ఇదిగోండి బ్లౌజ్, ఇది కలర్ కలర్ saree వేసుకుంటే బాగుంటుంది.
ఒకటే
ఇప్పుడు కొంచెం కాస్ట్ తగ్గించడానికి దీనికి బార్డర్ లేదు, షిబోరిలో బార్డర్లెస్ saree అనమాట. మొన్న నేను రీసెంట్గా కట్టుకున్నానండి. కట్టుకున్నప్పుడు మీరు అందరు అడిగారు ఈ sarees ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. నేను కట్టుకున్న saree కూడా బార్డర్లెస్ శారీయే. అది కూడా చాలా కలర్ కలర్గా ఉంది saree. ఇది కూడా కలర్ఫుల్ saree, బార్డర్లెస్ saree అనమాట. ఇది ఒక 4-5 సార్లు కట్టుకొని డ్రెస్ కుట్టి చేసుకున్నా కూడా బాగుంటుంది. మంచి అంబ్రిల్లా ఫ్రాక్ కుట్టిస్తే చాలా బాగుంటుంది. దీని కాస్ట్ ఎంతకా?
1899.
1895, అంటే 1900 రూపీస్ పడుతుందండి. చాలా కంఫర్ట్గా ఉంటుంది. నేను మొన్న కట్టుకున్నప్పుడు చూసారు కదా, నేను మామూలుగా అయితే ఫస్ట్ డే ఓపెన్ పళ్ళులా కట్టుకున్నాను, నెక్స్ట్ స్టెప్స్ పెట్టుకున్నా, రెండు బాగుంది. అండ్ saree కూడా కంఫర్ట్, పట్టు క్లాత్ ఇది కూడా. ఇందులోనే బార్డర్లెస్ కానీ ఇలా మనకి కలర్ కలర్స్గా బార్డర్ ఇచ్చి మధ్యలో పర్పుల్ కలర్ వచ్చింది. ఇది పళ్ళు. ఈ బ్లౌజ్ అయితే చాలా వాటికి పేరప్ చేసుకోవచ్చు. తర్వాత మీరు మంచిగా అంబ్రిల్లా లాగా కుట్టించుకోవాలనుకుంటే ఇది యోక్ పార్ట్ పెట్టుకొని కిందంతా అంబ్రిల్లా లాగా కుట్టిస్తే చాలా బాగుంటుంది.
ప్లెయిన్కి షిబోరి స్టైల్ బార్డర్ ఇది.
ప్లెయిన్కి షిబోరి స్టైల్ బార్డర్ వచ్చింది. ఇదంతా టై అండ్ డై చేస్తారనమాట. ఇది కూడా 1900 పడుతుంది. కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో చాలా కలర్ వేరియేషన్స్ ఉన్నాయి. ఇది చూడండి, లైట్ కలర్లోనే వేరియేషన్, చాలా లైట్ వెయిట్లో ఉంది saree. 1900 రూపీస్ పడుతుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది. ఈ బ్లౌజ్ చాలా వాటికి యూస్ చేసుకోవచ్చు మనం. ఇందులోనే మనకి ఇక్కడ డిజిటల్ ఓనీస్ దొరుకుతాయి అన్నమాట. దుపటాస్ కూడా చాలా వాటికి వేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో థీమ్. లైట్ కలర్స్లో లోటస్ ఫ్లవర్, లైట్ పర్పుల్, కింద పైన మనకి కడ్డీ బార్డర్ వచ్చి పళ్ళు. ఇది
పళ్ళుని డిఫరెంట్గా డిజైన్ చేస్తారు.
పళ్ళుని మంచిగా హైలైట్ చేసారన్నమాట కంప్లీట్. ఇక్కడ ఒక అమ్మాయి ఉంది.
దేవతామూర్తులు, నాట్యకారులు,
అసలు చాలా ప్లెజెంట్గా ఉంది ఈ saree అయితే. Too good, too good.
3D digitals అంటాం.
3D digital saree ఇది. 4500 రూపీస్ పడుతుంది కాస్ట్ వచ్చేసి. కంప్లీట్ డిజిటల్ saree ఎంత బాగుంది చూడండి. ఇందులో కలర్ వేరియేషన్స్ ఉన్నాయి చూద్దాం. డిజైన్ మారుతుంది, కలర్స్ సేమ్ ఉన్నాయి, డిజైన్ మారింది.
4, 5, 5000 ఉంటాయి. దీనికేమో ముద్ద బార్డర్, ప్లెయిన్ బార్డర్ ఇచ్చి మధ్యలో అంతా డిజిటల్ వేరియేషన్.
ఇదిగోండి అలా చూపిస్తున్నారు అనమాట. డ్రెస్ మెటీరియల్స్ కూడా ఇక్కడ చాలా బాగుంటాయి. Mangalagiri cotton, digital print, pure పట్టు, చిన్న బార్డర్, పెద్ద బార్డర్ కూడా చాలా ఉన్నాయి. ఓన్లీ టాప్స్ కూడా వచ్చాయి. ఒకసారి ఈ శారీని చూడండి. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదా, క్రిస్మస్కి అసలు పర్ఫెక్ట్ ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అని మైండ్లో వస్తే కనుక ఈ శారీని గిఫ్ట్ ఇచ్చేయండి. ఎంత బాగుందో. మంచి లైట్ లావెండర్ అండ్ బ్లౌజ్ కూడా ఇలాగే వచ్చింది. బ్లౌజ్లో కూడా ప్రింట్ వచ్చింది, కనిపిస్తుందా మీకు? లైట్ ప్రింట్ వచ్చింది. saree థీమ్ అయితే అసలు అద్దరిపోయింది. స్నో పడుతున్నట్టు, క్రిస్మస్ ట్రీ, చాలా ప్లెజెంట్గా ఉంది కదా. ఇది కూడా కాస్ట్ మనకి 4500, 4495. నెక్స్ట్ ఇంకొక థీమ్ అండి, డిజిటల్ ప్రింట్లో saree చూడండి. ఇలా ఓపెన్ చేస్తేనే మీకు క్లియర్గా కనిపిస్తుందని నించొని వేసుకొని మరీ చూపిస్తున్నాను. ఆ అమ్మాయి ఎంత బాగుంది కదా,
బార్బీ డాల్ లాగా ఫ్లవర్స్తో ఎగురుతుంది.
బిడాల్ ఏంజిల్, ఏంజిల్ లాగా అసలు ఎంత బాగుందో.
ఏంజిల్, ఏంజిల్ కాదు,
ఏంజిల్ లాగా కాదు అసలు ఏంజిలే.
పళ్ళులో కూడా చాలా బాగా డిజైన్ చేశారు.
ఇది నేను కట్టుకొని మా చిట్టి తల్లిని ఎత్తుకుంటే బాగుంటుందేమో కదండి.
పళ్ళు చిట్టెల్లి బొమ్మలానే.
ఓ పళ్ళులో కూడా బొమ్మ ఉంది. వావ్. ఇది బ్లౌజ్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
4500. ఇప్పటి వరకు షిబోరిలో మనం sarees చూసాం, డిజిటల్ ప్రింట్లో sarees చూసాం కదా. ఇప్పుడు నా చేతిలో ఉంది దుపట్టా, ఓన్లీ దుపట్టా అనమాట. ఇది మీరు కావాలి అంటే ప్లెయిన్గా తీసుకోవచ్చు, లేదా ఇలా లంగా ఓని సెట్ల లాగా కూడా తీసుకోవచ్చు. టాప్ మీద వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ మనకి దుపట్టా కాస్ట్ 1200 పడుతుంది, 1195. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. 1200 ప్యూర్ మంగళగిరి. ఇలా కలర్ కాంబినేషన్స్ చూడండి, మీకు ఏది కావాలో అది చూస్ చేసుకోండి. టాప్ కుట్టించుకోవడానికి క్లాత్ ఇది 3 మీటర్స్ ఉంటుందాక,
2.5 వస్తుంది.
2.5 మీటర్స్,
దగ్గర దగ్గర 3 మీటర్స్ ఉంటుంది. 2.5 నుంచి 3 మీటర్స్.
2.5 నుండి 3 మీటర్స్ వరకు, అంటే 275 అలా ఉంటుంది.
ఇది 4 మీటర్స్ ఉంటుంది ఈ
ఒకసారి ఇది పట్టుకోరా ఇట్లా. దీని మీదకి ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. దీని కాస్ట్ వేరే, దీని కాస్ట్ వేరే. మొత్తం సెటా
అది సెట్ వైజ్ రేటు.
ఇది కంప్లీట్గా సెట్. దీని కాస్ట్ వచ్చేసి 3295 కంప్లీట్ మనకి సెట్ వస్తుంది అనమాట. టాప్ అండ్ దుపట్టా, దీనికి బాటమ్ రాదు, ఇలా పేరప్ చేసుకోవచ్చు. ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనము లెహెంగా కుట్టించాలి,
ఇది కొంచెం ప్యూర్లో 4 మీటర్లు ఇది.
ఇది లంగా కుట్టిస్తే బాగుంటుందా?
ఇది లంగా.
ఇది 4 మీటర్స్ వస్తుందండి. లంగా కుట్టిస్తే కనుక చాలా బాగుంటుంది.
దాని ప్రైస్ వేరు, దీని ప్రైస్ వేరు.
దీని ప్రైస్ వచ్చేసి 3300. దీని మీద మనకి ఇలా లంగా ఓని సెట్ లాగా వేసుకోవడానికి. ఇది ఒకసారి పట్టుకోండి ఒకసారి. ఇదిగోండి, ఇది మనకి లెహెంగాకి, దానిపైన మనం దుపట్టా ఇలా వేసుకోవచ్చు. మీరు కావాలి అంటే లాంగ్ ఫ్రాక్ అయినా వేసుకోవచ్చు, అండ్ లంగా ఓని సెట్ లాగా పండక్కి కుట్టించుకోవచ్చు, బాగుంటుంది. అండ్ ఇది కూడా చూడండి, ఈ కలర్ ఎంత బాగుందో, నాకు ఇది చాలా నచ్చింది.
ఇవన్నీ ప్రింట్స్ కలర్స్.
పింక్లో మీరు లంగా కుట్టించేసి దీనికి యాష్ కలర్ దుపట్టా ఉందాక, ఇదిగోండి ash and pink dupatta pair up చేసుకుంటే
దాని ప్రైస్ వేరు, దీని ప్రైస్ వేరు.
ఓన్లీ దుపట్టా కాస్ట్ వచ్చేసి మనకి 1200 పడుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 2300 పడుతుంది. దుపట్టా చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇది ఒకసారి పట్టుకోమ్మా,
లెహంగా లాగా రెండు మడతలు.
కరెక్ట్గా సెట్ చేస్తే ఇది చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్.
మీ స్టిచ్చింగ్ సరిపోతుంది సెట్.
ఇదిగోండి ఇలా వస్తుంది కాంబినేషన్. నెక్స్ట్ ఇదేంటక్క,
Screen prints tops
screen ప్రింట్స్లో, మంగళగిరి screen ప్రింట్స్లో top. దీని కాస్ట్ వచ్చేసి 1495, 1500 పడుతుంది. దీనికి దుపట్టా రాదాక, only top.
only jeans leggings వాడే వాళ్ళకి ఇలా హ్యాండ్లూమ్ వాడాలనుకుంటే కలర్స్.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి టాప్స్.
దీంట్లో ప్లెయిన్స్ కూడా వస్తాయి.
ఇంకా ఇక్కడ మీకు కావాల్సిన డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. అండ్ జార్జెట్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. ఇందులో మనకి షిబోరి ఉన్నాయా అక్క? ఇది ఒక్కసారి తీవా, ఇదేంటో చూద్దాం.
Jamdani.
Jamdani cotton, Jamdani cotton dress material అనమాట. దీని కాస్ట్ వచ్చేసి అప్రాక్సిమేట్గా మనకి 1895 రూపీస్ పడుతుంది. అంతేకాకుండా ఇక్కడ వెనకాల మనకి పంచలు ఉంటాయి, పట్టు పంచలు ఉన్నాయి, కాటన్ పంచలు. లాస్ట్ టైం నేను మా హస్బెండ్కి తీసుకెళ్ళాను, యశు వాళ్ళ హస్బెండ్కి కూడా తీసుకెళ్ళాను. 1295 రూపీస్. అసలు చాలా బాగుంది, రోజు వాష్ చేయొచ్చు, ఏం కాదు.
500లో కూడా మంచి కాటన్.
500లో కూడా మంచి కాటన్ పంచలు ఉన్నాయి. అలాగే పెన్ కలంకారీలో మంగళగిరి దుపట్టాస్ చూడండి, క్రీమ్ అండ్ బ్లాక్ థీమ్లో. మీరు ప్లెయిన్ బ్లాక్ డ్రెస్ వేసుకున్నా బాగుంటుంది. ప్లెయిన్ మీరు ఏ కుర్తీ వేసుకున్నా కూడా దాని మీదకి చాలా బాగుంటుంది. 275 మీటర్స్ వస్తుంది మనకి, వేసుకుంటే కనుక చాలా చాలా బాగుంటుంది చూడండి. ఇందులో ఇంకా మనకి చాలా డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇది రామాయణం థీమ్, పిచ్చువాయి.
కలర్ మాత్రం కాంబినేషన్ ఇదే.
మనకి బేస్ కలర్ కాంబినేషన్ సేమ్, కాకపోతే థీమ్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇదేమో కంప్లీట్ ఫ్లవర్ థీమ్. ఎన్ని చున్నీలు చూపించినా యశు ఏం మాట్లాడలేదు, కానీ చూడగానే చాలా బాగుంది. దీని మీదకి డ్రెస్ కుట్టించుకుంటుందట అక్క, ఏదో తాడుని కోసం గేదెని కొన్నట్టు ఉంటుంది. సో వీడియో బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. పండక్కి పర్ఫెక్ట్ షాపింగ్. సో మళ్ళీ కలుద్దాం సఖీలో మంగళగిరి. Bye bye.